Hi friends, good morning. ఇది మంగళవారం రోజు వ్లాగ్ అండి. మంగళవారం రోజు ఏంటంటే ఎల్లమ్మకు శాఖ పోస్తున్నాము. నేను ఇక్కడ హైదరాబాద్ నుండి బయలుదేరైతే ఊరికి వెళ్ళాను. అక్కడ ఎల్లమ్మ శాఖ వేయడానికి వెళ్ళాను ఊరి దగ్గరికి. మా కూరాడికుండ ఫ్రెండ్స్, మా కూరాడికుండనంతా శుభ్రంగా అందులో ఉన్నవన్నీ తీసి శుభ్రంగా కడుక్కొని ఇలా నిలువు బొట్లు అయితే పెట్టుకున్నాను. మా అయితే నిలువు బొట్లు అనమాట. పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. బొట్లు అయితే పెట్టుకొని ఆ పాత కంకణాలు, పాత పసుపు కొమ్ము కూడా తీసేయకూడదు ఫ్రెండ్స్, అలానే ఉంచాలి. ఈ పాత బియ్యంలో మనం ఇంతకుముందు వేసిన కాయిన్స్, పోకలు, వక్కలు, ఖర్జూరాలు అన్నీ కూడా మళ్ళీ కూరలోనే పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఓన్లీ బియ్యం మాత్రమే చేంజ్ చేసుకొని కుండ రెండుగా బియ్యం పోసుకోవాలన్నమాట. కూరాడి కుండను మనం లక్ష్మీదేవి కుండ అంటాం కదా, అందుకే ఎప్పుడు రెండుగా ఉంచుకోవాలన్నమాట. ఇంతకుముందు వేసిన పసుపు కుంకుమ ప్యాకెట్లన్నీ మళ్ళీ అందులోనే పెట్టేసి ఒక 5 కొత్తగా మళ్ళీ 5 కాయిన్లు యాడ్ చేశాను అందులో. తర్వాత బియ్యంతో కూరాడి కుండ మొత్తం రింపాను అనమాట. మళ్ళీ కొత్తగా ఒకటి పసుపు కుంకుమ ప్యాకెట్ కూడా యాడ్ చేయాలి ఫ్రెండ్స్. కూరాడి పుదించుకున్న ప్రతిసారి ఇలానే చేయాలన్నమాట. పసుపు కుంకుమ ప్యాకెట్లు యాడ్ చేశాక 5 వక్కలు, 5 పసుపు కొమ్ములు, 5 ఖర్జూరాలు యాడ్ చేశాను అనమాట. మా ఎల్లవ తల్లి కుండ ఫ్రెండ్స్, ఎల్లవ తల్లి కుండ కూడా మంచిగా అందులో ఉన్నవన్నీ తీసి మంచిగా కడుక్కొని పుదించుకున్నాను కుండను. ఆ తర్వాత అందులో పాతవి కాయిన్లు, పసుపు కొమ్ములు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పాత బియ్యం కూడా ఒక పిరికెడు కలపాలన్నమాట, ఎందుకంటే కొత్త పాత చేయాలంటారు. ఎల్లవ తల్లి కుండలో ఒక గవ్వ కూడా ఉంచాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎల్లమ్మ తల్లికి గజ్జెలు గవ్వలు అంటే బాగా ఇష్టం అన్నమాట. అందుకే ఒక గవ్వను కూడా యాడ్ చేస్తాము.
ఆ తర్వాత వచ్చేసి 5 పిరికిళ్ళ మళ్ళీ కొత్త బియ్యం పోయాలి. మళ్ళీ ఒకటి కానీ కొన్ని చిల్లర కాయిన్స్ అంటే కాయిన్స్ 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీస్ కాయిన్ కానీ యాడ్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాత 5 పిరికిళ్ళ కొత్త బియ్యం పోస్తున్నాను. 5 పిరికిళ్ళ బియ్యం పోసాక ఇందులో కూడా పసుపు కుంకుమ ప్యాకెట్ యాడ్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాత 5 వక్కలు, 5 వక్కలు, 5 ఖర్జూరాలు, 5 పసుపు కొమ్ములు యాడ్ చేయాలండి. మళ్ళీ మామిడాకు పసుపు కొమ్ముతో 2 కంకణాలు అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్. ఒకటి కూరాడి కుండకి, ఒకటేమో ఎల్లవ తల్లికి. కూరాడి కుండకు మూత పెట్టేసుకున్నాను. తర్వాత ఎల్లమ్మ తల్లి కుండకు కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. తర్వాత మనం ఎల్లవ్వ తల్లిని ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ సున్నం రాసి పసుపు కుంకుమ బొట్లు అయితే రెండుగా పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా పెట్టాను. మీరు కూడా ఇలానే చేస్తారో లేదో చెప్పండి ఫ్రెండ్స్. తర్వాత ఇంట్లో దేవుళ్ళ దగ్గరనైతే దీపం పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ గోడకు పూసుకున్న దగ్గర ఎల్లవ తల్లి కుండను పెట్టి ఒకటి జాకెట్ ముక్క, కొత్త జాకెట్ ముక్క పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం పెట్టుకోవాలి ఇలా. యాపరిల్లలు కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే ఎల్లవ తల్లికి యాప కొమ్మలు అంటే చాలా ఇష్టం కాబట్టి. దీపం వెలిగించుకున్నాక ఎల్లమ్మ తల్లికి నైవేద్యం కూడా పెట్టుకున్నాను. ఏమేం నైవేద్యం ఏమేమి పెట్టానో చూడండి ఫ్రెండ్స్. 5 రకాల అంటే 5 రకాల గింజలతోని గుడాలు చేయాలన్నమాట. కుడుములు, బెల్లన్నం వచ్చేసి ఈ 3 రకాల నైవేద్యం అయితే పెట్టుకుంటాం ఫ్రెండ్. ఒక గ్లాస్లోనేమో మనం కట్టు అంటాం కదా, గుడాలు ఉడకబెట్టిన వాటర్ అనమాట. ఆ వాటర్ కట్టు. ఇంకొక గ్లాస్లో వచ్చేసి బెల్లం శాఖ ఫ్రెండ్స్.
ఇంకొకటి కళ్ళు శాఖ కూడా పెడతాం, కానీ కళ్ళు ఎందుకంటే మనం దేవుడి రూమ్లో పెట్టుకున్నాం కాబట్టి కళ్ళు ఇప్పుడు పెట్టాం ఫ్రెండ్స్, బయట పెడతాము కళ్ళు. ఎల్లమ్మ తల్లికి బెల్లం శాఖ, కళ్ళు, గుడాలు ఇవైతే ఖచ్చితంగా చేస్తారు ఫ్రెండ్స్. 5 రకాలంటే కందులు వేయొద్దంట ఫ్రెండ్స్. శనగలు, ఉలువలు, బొబ్బర్లు, మొక్కజొన్నలు, చిక్కుళ్ళు వేసుకుంటారు ఫ్రెండ్స్ 5 రకాలుగా. కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం పెట్టుకున్నాను. చూడండి మా ఇంట్లో ఉన్న దేవుళ్ళందరూ. అలాగే కడపకి బయట కూడా ఎల్లమ్మ శాఖ పోసినప్పుడు బొట్లు పెట్టుకుంటాం ఫ్రెండ్స్ ఎవ్రీ ఇయర్. ఆ క్లిప్ మిస్ అయింది. మా ఇంట్లో ఉన్న సమ్మక్క సారక్క తల్లి ఫ్రెండ్స్. సమ్మక్క సారక్క తల్లి దగ్గర కూడా దీపం పెట్టుకొని నైవేద్యం పెట్టుకున్నాను. ఇక్కడ మనం బయట వచ్చేసి తిరుపెల్లమ్మని చేస్తాం ఫ్రెండ్స్. తిరుపెల్లమ్మ అంటే దేవుడికి నైవేద్యం, అంటే దేవుడికి సూర్యదేవునికి నమస్కారం పెట్టుకొని మనము శాఖ పోసినాం కదా, దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టినాం కదా, ఆ నైవేద్యం నుంచి కొంచెం నైవేద్యం తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసి శాఖలో అంటే శాఖ అంటే ఏంటంటే కళ్ళు, బెల్లం శాఖ, మనం ఇప్పుడు ఉడకబెట్టిన కట్టు ఉంది కదా ఫ్రెండ్స్, ఆ మూడింటిని కలిపి ఏంటంటే 3 చుట్లు కుడి నుంచి ఎడమకు 3 చుట్లు తిరుక్కుంటూ అది పోయాలన్నమాట, శాఖ పోయాలన్నమాట. శాఖ పోసేసి ఇలా పెట్టేసి 3 చుట్లు తిరుక్కుంటూ మనం శాఖ పోస్తాం ఫ్రెండ్స్. తర్వాత దేవుడికి నమస్కారం పెట్టుకొని కొంచెం నైవేద్యం అక్కడ వదిలేస్తాం ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం ఏంటంటే ఒక పొద్దు ఇడవచ్చు అనమాట, అంటే మనం తినొచ్చు. ఇంకా మేమైతే ఈ విధంగా శాఖ పోస్తాం ఫ్రెండ్స్ ఎల్లమ్మ తల్లికి. మీరు ఏ విధంగా పోస్తారో కామెంట్ చేయండి. Please like, share, subscribe friends. Thank you all.